మానిని చెప్పిన మాట మంచిదా కాదే అనే విషయాన్ని ఆలోచించకుండా ఆ పని చేయరాదు అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. మానిని చెప్పునెట్లెరుక మానిన వాడటు చేసినన్ మహాహాని ఘటించు నే ఘనునికైన నసంశయము ఉర్విపై కృపాహీనత పల్కినన్ దశరథేశ్వరుడంగన మాటకై గుణాంభోనిధి రాము బాసి చనిపోవడే శోకముతోడ భాస్కరా. భాస్కరా, జ్ఞానహీనుడు తన భార్య చెప్పిన రీతిగా ప్రవర్తిస్తే తానెంత గొప్పవాడైనా సరే పెద్ద ఆపద పాలవుతాడు. దశరథ మహారాజు క్రూరురాలైన తన భార్య కైకకు ఇచ్చిన మాట ప్రకారము సద్గుణవంతుడైనటువంటి రాముణ్ణి విడిచి ఆ వియోగ దుఃఖంతో చనిపోయాడు కదా. దశరథుని ముగ్గురి భార్యలలో కైకేయి ఒకతే. శంబరాసురునితో యుద్ధం చేస్తున్నప్పుడు దశరథుడు ఇంద్రునికి సహాయంగా వెళ్ళాడు. అప్పుడు కైకేయి దశరథుని వెంట తాను కూడా వెళ్ళి దశరథుని ప్రాణాపాయము నుండి రక్షించింది. అందుకు దశరథుడు సంతోషించి ఆమెను రెండు వరాలు కోరుకోమన్నాడు. తనకు కావలసినప్పుడు కోరుకుంటానని కైకేయి చెప్పి ఊరుకున్నది. దశరథుడు రామునికి పట్టాభిషేకం చేయనున్న సమయంలో ఆ వరాలను వాడుకున్నది కైక. తత్ఫలితంగా రామునికి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం, భరతునికి పట్టాభిషేకం జరిపి తీరాలన్నది. మొదటి వరమే ప్రధానమైనందున రాముడే పితృవాక్య పాలనకై అడవికి వెళ్ళాడు. గుణాభిరాముడైన రాముణ్ణి విడవలేక తలచుకుంటూ దశరథుడు ప్రాణాలు విడిచాడు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.